Hi friends, welcome to Srikrishna TV Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
అమ్మా దాసి,
ఏ ఏందయ్యా, ఏ పోయి పోయి వచ్చా నన్ను అందుకుంటావు? ఇప్పుడు మా ఆయన చూస్తే అనుకోవాలా?
చూడపోతే ఏం లేదు.
చూడపోతే
మీ ఆయన ఎక్కడున్నా ఇంతమందిరా?
మా ఆయన ఎందుకు లేడు? ఇక్కడ చూడు ఎట్లా చూస్తాను మా అయ్య.
ఒంటరిగా.
ఈయనేనా? ఏ మీ ఆయన కష్టమే ఆయనేనా?
ఆయన మా ఆయన
మీ ఆయన నువ్వు ఎటుపోతే అటే వస్తాడా?
ఆయన ఎటు పోతాడు? ఇప్పుడు నన్ను చూసుకుంటే ఇటు ఇటు పోయిండు, మళ్ళీ ఇటు వచ్చిండు.
ఆయన పేరేం పేరు?
ఆయన పేరా? ఆయన పేరు పట్టుగుత్తుల పర్వతాలు.
నీ పేరా? నీ పేరు, నీ పేరు
నా పేరు బక్క పిర్రల బతుకమ్మ.
ఏంటి? పక్క పిల్లల బతుకమ్మ. అట్లనే పక్కన ఉన్నావు, ఇట్లనే పక్కన ఉన్నావు.
రెండు అంచెలన్నా పెట్టుకోపోయారు ఆయన ఏడికెత్తుండు.
అంచెలు కట్టుకుంటే అవతల ఉంది, గవర్నమెంట్ పెట్టుకుంటా.
అమ్మా దాసి. ఓ నీ బాధ్యత, నా జోలికి రాకు, మావాడు మళ్ళీ ఆగడు.
ఏ ఏడున్నాడు
నీ మోటార్ మళ్ళీ నీ మోటార్ నీళ్ళ నీ మోటార్ కొట్టని బాగా చేస్తాను.
మరి మీ ఆయన పేరేం పేరు?
ఆయన పేరు పవన్ కళ్యాణ్, నా పేరు ప్రవళిక.
నీ పేరు?
అబ్బా జోరుకున్నారు మీరు.
మాది లవ్ మ్యారేజ్ అయ్యా.
ఏంటి
లవ్ లవ్ అవ్ లవ్.
I love you అనాలి.
అదే ఆయన I love చేసిండు.
ఆయన బ్యాటరీ స్విచ్ ఆఫ్ అయింది.
మంచిగానే ఉన్నది నీ కథ,
లవ్ చేయంగానే ఆయనకు ఆపరేషన్ చేయించిన.
ఆపరేషన్ చేసినావా?
మరి కొడుకులాది కత్తి ఏం చేస్తావు నువ్వు?
ఇక మా వాళ్ళ నడియా లేచి కొడకా అని అడుగుతుంది.
మరి ఆయనకు బిడ్డలాది కత్తారు.
ఓ శరిస రాత్రి లేస్తాడు బిడ్డ అంటాడు, నన్ను అడుగుకుంటాడు. ఇక కొడుకులు కానాలి, సాదాలి, సవరించాలి, పెద్ద రకాల కొడుకులు కొడతారు.
మంచిగానే ఉన్నది నీ.
ఈ కొట్టుడు దెబ్బల వాడు ఎందుకని ఆయనకు ఆపరేషన్ చేయించిన ఆయనకు అది బంద్, నాకు ఇది బంద్.
సిగ్గు బాపుకున్నారు ఇద్దరు.
ఉన్న రోజులు ఆయి పాయిగా తింటాం. సాదగా నాడు ఈ ఊరు సర్పంచ్ బాయిలో వాడు సత్త ఆమె సాగు ఖర్చు పెడుతుంది.
ఆయన సహకారం అందరూ దానం చేస్తాడు ఇక.
మీరు మంచిగుండేది
మళ్ళీ ఎందుకు అలా పొరగాల వరస దెబ్బలు పడాలి.
అంతే.
కానీ అవ్వా దేవతల పూజలో ఏమైనా సంతానం దొరికిందారా?
అమ్మ సంతానం దొరికింది దాసి, దొరికిందమ్మా, దొరికింది దాసి.
అయ్యో దొరికిందా? అయ్యో సంతానం దొరికింది నీతో నేనన్నా రప్పు.
ఏం చేస్తావు
నేను వరం కట్టుకున్నా మా ఆయన ఆపరేషన్.
ఓ పొల్లా, నీకు మొగడు లేడు కాదే?
ఏ ఉన్నాడు, అదేది మా ఆయన సర్పంచ్ ఉన్నాడు.
ఉన్నాడా?
బాబా? ఆయన పుట్టాడు సిగ్గు అవుతుంది. అగో
ఏ చిక్కు మగ కాదా?
అగో ఆయన
సిగ్గేపాడు మా ఆయన సిగ్గు అన్నాడు.
అయితే దాసి, ఓ దేవుడు, ఓ రాముల తిట్టు అనిపిస్తుంది ఏంది?
ఓ
ఓ దేవుడు రావుల, నాకు గట్టి అనిపించిందావు.
నీకు అనిపించిందా?
ఈయన నిలిచిపెట్టి మళ్ళీ పరకాలోనికి పోయిన అందరు అన్నారు పిల్లలంతా అలా చేయడానికి కాదు అన్నారు. ఈయనకు ఆపరేషన్ ఆయన నిలిచిపెట్టి పరకాలోనికి మారవారం పోతే పెద్దోడు కడపలో పడ్డప్పుడు గట్టినే అయింది. అలా నాకు కూడా దింపింది.
తిప్పిందా దాసి? ఓ దేవుడా, ఓ రాములా, అంత ఒళ్ళంత బరువు బరువు ఉన్నది ఏంది?
అవును. ఏందవ్వా?
గట్టే అయిద్దావా?
అంతేనా దాసి?
ఓ
ఓ దేవుడా, ఓ రాములా, ఒక్క ముక్క తింటే రెండు ముక్కలు ఒకారం వస్తుంది.
ఓ నేనైతే 10 బుక్కలుగా ఎక్కేది.
ఒక్క ముక్క తింటే 10 ముక్కలు ఏ రంగు వచ్చేది?
వాళ్ళు ఊరేనావా?
అంతేనా?
ఇదే మంచిగున్నది.
అమ్మమ్మ నాడు చూసిన పరవ తిన్న తల్లి చూడవమ్మ. నాటి వారికి పుణ్యాన గడియలై నాటి వారికి పాపాలు నెలలన్నారు. గంగచ్చినాగది కళ్యాణం వచ్చినాగది పాప ఉన్నదాగది ఫలం ఉన్నదాగము. గడియల కొద్ది గడిపి నేరబడవాటేనా? మధుర సొన్నారే సోవర్ణమయ్యా. మదరా సొన్నారే సోవర్ణమయ్యా, నిన్న మొన్నకు నేను లేకపోతే మదరా సొన్నారే సోవర్ణమయ్యా, ఒక్క సింగడి ఎల్లా ఓదరించాలే రావయ్యారి. మదరా సొన్నారే సోవర్ణమయ్యా, రెండే సిగడి ఎల్లా రోత పోతోలో రావే వయ్యారి. అయ్యో దాసి, ఓ దేవుడా, ఓ రాములా,
అయ్యో ఏందో బుడా బుడా కక్క పడుతుంది. కక్క కక్క నా నైట్ అంతా ఖరాబ్.
ఏ నీ నైట్ డ్రెస్ ఖరాబ్ అయిందా? అయ్యో, గట్టు పట్టుకుంటా వెనకవురా.
వెనకక మరి అప్పరసాని చెప్పవరా?
వెనకకు. నా దగ్గర రాకపోయినా చెప్పబోతున్నా.
ఓ కక్క కక్కకు
ఓ
గిట్ల తలకాయ పట్టుకో, ఇక ఉడి పట్టుకుంటారు.
మరి వెనక పట్టుకోమని వెనకంటే నీకు ఇదే కావచ్చా నేను అనుకున్నా.
ఓ ఇది తలకాయ కాటా ఉందా? మీద ఉన్నది మీద.
ఓ గిట్టనా మరి చెప్పు. అరే వెనక పట్టు వెనక పట్టు అంటే నేను అదే
ఓ ఇది కక్కడ కక్కడ ఇక్కడెక్కడ కక్కుతుంది అది.
నీ పంచ
ఏం కక్కుడు ఇది?
కక్కవా కక్కు పెరుగు మటను మంచి చికెన్.
మెల్లగా పెరుగు కక్కబడితే.
ఓ అయినమ్మా, ఓ తీసుకుపోయినాడు వారవచ్చి రాపోక కాలువరా.
ఓ పార్వతి ఏమవుతుందిరా?
ఏం
కక్కింది తింటే 8 రోజుల దాకా ఆకలి కాదు. బియ్యం మిగిలే, పప్పు మిగిలే, ఉప్పు మిగిలే, కారం మిగిలే.
ఓ ఒక పని చేయి, ఏరిగింది నెలకాలం కాదు నీకు ఇక.
ఏంది అదే కొడుకు అది నువ్వు
మదరా సొంతారే సోవర్ణమయ్యా, నేను
ఏ
అయినా కానీ దాసికిట్లున్న మనుషుల బలం సోదులు వాడాలాట, బలం మందులు వాడాలాట. మైదాకు ముద్దలెందుకు మింగుతారమ్మా?
అవ మైదాకు ముద్దలు మింగితే నీ వాళ్ళు ఎర్రగా తొండ పండుగలు పుడతారు పోరగాళ్ళు.
నువ్వు మీ అవ్వ కడుపులో ఉన్నప్పుడు మీ అవ్వ ఏం తిన్నది? నువ్వు చెడకర్రే వచ్చేవెందుకు?
మావ బొంత పురుగులు బొగ్గులు సిలిండర్ తాగిందట, అందుకే గిట్ల కర్రే వచ్చిన.
ఆ రామ రామ రఘురామ దేవా. అయ్యో రామ అయ్యయ్యో రామ అయ్యయ్యో పరరామ రామ వీర రామ. ఒక గడియల్ల ఒకరింతలు పడతాను, 2 గడియల రోజు ముద్ర పడతాను, 3 గడియల ముద్ద పిండి వేరు పడుతుంది, 4 గడియల వసంతుల కోరదాయి, 5 గడియల గడుపులో పిండారు కావచ్చు వస్తాను. కొత్త 9 గడియల పంటకు 10 గడియల పందిరి మీది కూడా పసున పంట ధరణి మీద ఒరిగింది హైమావతి. అమ్మమ్మ ఇక తాళాలేను, ఓ అయ్యమ్మ ఇక తాళాలేనా, ఓ దాసి ఓ దేవుడు ఓ రాములా.
ఓ దేవుడా, నేనేం చేయాలా? మగవాళ్ళు చేస్తారు కూర్చుంటారు కాదు, మన కొడుకులు గోలనరు మందనరు మాతానరు. ఓ ఏవాడో తిరుగుతాడో నా పిల్లం గిట్లున్నదని.
ఆ రాములోని రేవు సేదు శివదేవుడోని నిందోలో, అమ్మా రాములోని రేవు సేదు. దేవుడారా తల్లి పిల్ల చల్లగుంటే నీకు టంబాల కోడేలు కడతా, నీకు లింగాన రూపాయి పెడతా. కొండగట్టు అంజనరారా తల్లి పిల్ల చల్లగుంటే నీకు తమల పాకులు తెచ్చి పెడతా, చందరా పొయ్యేలు ఏతా. కొత్త కొండి రన్నారా తల్లి పిల్ల చల్లగుంటే నీకు కూర మీసం కోరి పెడతా, నీకు గుమ్మడికాయల పూయలు ఎత్తా. సమ్మవ్వ సారవరావే తల్లి పిల్ల సల్లగుంటే నీకు ఎత్తు బెల్లం కోరి పెడతా, నీకు ఎదిరి గోడే పిల్లలు ఎత్తా. ఆ తల్లి ఎలగురుడు ఎలగురుడైతండి ఏడుగురు దాసులల్లా ఓ దాసి మంత్రసాని వాడల్లో పోయి మంత్రసాని దోలకొచ్చింది.
వచ్చిన మంత్రి దాని నోటి విలువ మంత్రి ఎలుగవన్నీ పొట్టు చేసిన తల్లి కారు పిల్ల పోతుంది.
హరహర మహాదేవ ఏలక మహారాజా, హరహర మహాదేవ ఏలక మహారాజా. బాలల కొట్టేటి కడియాల బాల, బాలల కొట్టేటి కడియాల బాల. పొయ్యల బావిల్లో పోతల పట్టేనా, కాయల బావిల్లో రా కాతల పట్టేనా, పూర్వోలుందేనా మినుములు విరిసేనా, ఇదేమా బాయనా మా పేరు బాయనా, రాత్రి బాయన పగలి రాత్రానా, పడే సుఖాలు జల్లో జల్లోనా జల్లో జల్లోనా రావటేనా, బాలలు కొట్టేడు ఈ గడియాల బాల, ఎడమకాలో ఎన్నో కోదలేనా, కొడిగాల బిగిదనేనా, బీరైపోరే పొద్దు ఇదేనా, పంచర బాణాలు బయట పడతారా, ఒకలేక ఒకలైతేరా, ముగ్గురు పిల్లలు జన్మ పెట్టేరా, ఆ కన్నా తల్లి మోర్చాను ఎత్తేరా, ఎవరి వారు కళ్ళ చూస్తారు.
పుట్టిన పిల్లగాళ్ళు దద్ద దద్దరీలు కావు కావులకి ఆ రోజున పెడతాంటే అప్పుడు చూడు తల్లి ద్రోస పోయింది. ఏడుగురు దాతలు దోసి నడ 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 ఓ అక్క, నడ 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 నడ. దొరసాని కొడుకు ఉడో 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 దొరసాని కొడుకులా బిడ్డలే
చో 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 చో
పోతుందిరా అక్కాయి, పోతుందిరా అక్కాయి.
చో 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 ఓ చో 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 ఎడ ఎడ
పొలాలు ఇప్పుడే పెట్టే ఇప్పుడే కొడతా
ఓ పుట్టే పుట్టుడుతోనే బక్క బిడ్డ
క్యావ్ క్యావ్ నా దగ్గర బిడ్డ నీ దగ్గర
నాకేనా నా దగ్గర మొగలే మొగలు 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 మొగలు
మొగలు కాదే మగ పిల్లలు
అదే నా కొత్త కచ్చకాయలు, నా కొత్త కచ్చకాయలు.
కచ్చ కాదు కాదే. కానీ నా దగ్గర బిడ్డ, నీ దగ్గర ఇద్దరు కొడుకులు కూడా ముగ్గురు పిల్లలు పుట్టారు. ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ ఎప్పుడు జన్మించినారో అక్కాయ తానం పోతాం బాయ్ పిల్లలకు.
అప్పుడు చూడు అపరంగి దాది బిడ్డలు అది అటువంటి ఇద్దరు కొడుకులు అది అటువంటి ఆ బిడ్డలు కడిగి గాలించినారు. ఓ తల్లి హైమావతి దేవిని గర్భాన అది అటువంటి రత్నం లాంటి అది అటువంటి ముగ్గురు పిల్లలు కలిగిన ఇద్దరు కొడుకులు అది ఒక బిడ్డ తల్లి అని.
తలల పువ్వు తల్లి కట్టాలి అమ్మ దేవి కట్టాలి. తల్లికి యారే తల్లి నోటికి యారా. వచ్చిన మంత్రసాని తల్లికి తానం పోసి మైల బట్ట ఇడిచి మారు బట్ట కట్టి తల్లికి తలమాల కట్టి వెళ్ళిపోయిందట. ఏడుగురు దాసులు చూడు ముగ్గురు పిల్లలకు తానాలు పోసి తల్లి వేటి కత్త ఉన్నరే.
హైమావతి అమ్మా నీ ముగ్గురు పిల్లలమ్మా.
ముగ్గురు పిల్లలని తల్లి చేతికంద చేస్తే అపరంగి దాసివాళ్ళు. ముగ్గురు పిల్లల బాబ కట్టుకున్న కన్న తల్లి హైమావతి దేవి. కన్న తల్లికి ఎన్ని బాధలున్నా గాని నా గర్భాన పుట్టిన పిల్లల కాలవంకరున్నదా ఏలవంకరున్నదా అని పుట్టులాడి చూస్తారట. ముగ్గురు పిల్లల రూపరేఖ చూడబోతే ఎంత ముద్దుగున్నారు, ఎన్ని వన్నెలు ఉన్నారు. నాగలికి నడవంక పడలెప్పుడు వెంక సొక్కల్లా చౌర్య చంద్ర మొదలైనట్టు ఇద్దరు కొడుకులున్నారు. 60 కోట్ల మగవాళ్ళ మొగలు అంటే అందం కొడుకుల మొక్కల కనబడుతుంది. 60 కోట్ల ఆడవాళ్ళ మొక్కలు వండి అందం కడపలో పుట్టిన బిడ్డ మొక్కలు కనబడుతుంది. వంకర పెంటకల చంద్ర పెదల కిలకొనాన ఊదుండేనా పిల్లల బాబ కట్టనా కన్న తల్లి హైమావతి. తిరులకేం చేసింది రాములే మధుమాని కాల ఆ శ్రీకడ కలగని బాబా కన్నులో మనగన దీపాల. తిరులకేం చేసింది రాములే మధుమాని కాల ఆ చీకటి కలగని బాబా కన్నులో వెలగని దీపాల. లా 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 లా.
తోటల్లా తొలగబోలే తొలయేటి మెరుగురా, ఆరిద్దరా పురుగు పోలే ఆగండ్రా జ్యోతిరా. ఇయసీలోన కొడక వయసు మొత్తవా, ఎండా కత్త కొడక నువ్వు కరిగిపోతావా. నీటిలోన బిడ్డ నువ్వు తోట కూర, గాలి కత్త బిడ్డ నువ్వు అల్లి పోతావా. ఒక రోజు రెండు రోజులు మూడు రోజుల పిల్లల, మూడున్నో రెండు మూడు ఐదు రోజుల పిల్లలు. పిల్లలు ఒకటి 11 రోజుల పిల్లలు ఎప్పుడై లోపల వేలు కొమ్మలు తెచ్చి పుట్ట మేరలు వేసింది. పదన్న 11 21 రోజురా, 21 రోజులైనా దగ్గరికి వచ్చరా. రారంటే నా కొడుకులు రారైపోతారు, పోవే పోవంటే నా బిడ్డ పోవైపోతుంది, పేరు పెట్టుకోవాలా అని.
ఎప్పుడైతే రాజుకు కత్తిరికాడ ఉన్నోనికి గోలు పంపిందో పిల్లల పేరు పెట్టాలని అదిగో మొదలాలు ఎదురుతోనే రాజుడు రారంటే నా పిల్లలు రారైతారు, పోర పోరంటే నా కొడుకులు నా బిడ్డ పోరాళ్ళు అవుతారు. అప్పటికి ఇప్పటికంటారు తలలార బ్రాహ్మణుల నోట పేరు పెట్టి పిలిచిన పౌపుణ్యం అంటారు. ఎప్పుడైతే రాజు కత్తిరికాడ ఉన్నాడో బ్రాహ్మణుల వాడకచ్చుడు తెలియకల్లా పండితులు బ్రాహ్మణ అంటే పెట్టుకుని ఒక బంగుళాల వేడికి రావట్టేనా. మేడల వేడి కట్టానే వాడని వేడాలెల్లేనా. ఎప్పుడైతే రాజు బంగుళాల ముందుకు వచ్చిండో వచ్చిన బ్రాహ్మణ ఎక్కుకుండా కురిసిలు ఉరగబెత్తలేదు రే అమ్మా. రాజు నంజవనారాజు నాయన బ్రాహ్మణ నా పిల్లల పేరు పెట్టు అన్నాడే.
పర్వాలేదు అని పాలనేతుల పంచంగాలు కడిగి శుద్ధుల మధుర నామ నక్షత్రము జలమనామం చూసి అయ్యా నీ కొడుకులు పుట్టిన గడియ మంచిదే ఉన్నది. అటువంటి కనుకనేమి శుక్ల పక్షమందు బాలచంద్రుడు ఉదయించినట్టు నీ పిల్లలు ఉదయించిల్లు. కిటకీట కిన్నరుడు శంకు రాజు
పడుకోళ్ళ కింద రాట ఉదయాలు, పడుకోళ్ళ కింద రాట ఉదయాలు.
కొడుకులే లేరు అని పోరుతో
చిత్రంగి చిన్న వాయనాట ఉదయాలు, చిత్రంగి చిన్న వాయనాట ఉదయాలు.
పెద్దలు బాలలే లేరు అని బొమ్మతో రంగి బంగారు
గారకురుడు అంబరాట ఉదయాలు, బంగారకురుడు అంబరాట ఉదయాలు.
అయ్యా నీ పెద్ద కొడుకు పేరు హరిబంతి రాజు, నీ చిన్న కొడుకు పేరు మరి మాత్రం అటువంటి భూబంతి రాజు. బిడ్డ పేరు పుష్పరాణి.
రామ
ముగ్గురు పిల్లల పేరు పెట్టినారు.
రామ రామ.
ఆవుదానం, అన్నదానం, గోవుదానం, వస్త్రదానం, చిన్న చిన్న పచ్చలు, శివదాని చెమ్ములు, ఉప్పుతోడు 9, పప్పుతోటి 10 సరందామ ఇచ్చి ఆకిట్ల దాకా అయ్యగారుని జాగదోలి. నా కొడుకులు పుట్టిన సందర్భంలో ఊళ్ళో ఉన్న చిన్న పెద్ద అందరిని పిలిచి విందు భోజనం పెట్టినారు. అవ పండగ నాడు ఇద్దరాలు ఓలు కుండరి వండుకొని తిన్నది గొప్ప కాదు, మనం తిన్నది మన్ను ఓరు పెట్టింది అన్నం. అందరు చేయగలిగి రాజు చూడవమ్మా. గానాడు కొండంత పండుగ చేసిండా.
అప్పుడు చూడు, ఆ తల్లి హైమావతి దేవి ఏడేడు మేడల ముగ్గురు పిల్లల బాబ కట్టుకున్నది. పెద్ద కొడుకు అరిబంతి రాజు, భూబంతి రాజు, నా బిడ్డ పేరు పుష్పరాణి. తొలగ బ్రాహ్మణం తొట్టె కట్టి జోలాలి పాటలు వాడుకొని మళ్ళా తొట్టెడుచుకొని ఎప్పుడు కట్టుకున్నా తప్పు లేదాట. నెలవారం వెళ్ళక ముందుకు తొలగ బ్రాహ్మణం తొట్టె కట్టి పాట పాడుకుంటానని అప్పుడు చూసి ఉన్నాను. దాసి ఏం చేస్తాను ఇంట్లో?
దాసి
ఇంట్లోనే ఉన్నావా? పుర్రుడేనా పండుగేనా ఎంత తిన్నాను.
దాసి తొట్టె కట్టిల్లా అని, తొట్టె కట్టిల్లా, పూలు పెట్టిల్లా?
ఓ కట్టినా కట్టినా తొట్టె కట్టినా, తొట్టె చుట్టూ కొంచెం పూలు కూడా కట్టినా, పిచ్చి పూలు.
పిచ్చి పూలు
మీరే పిచ్చిలు అంజనా మంచి ఏడ దొరుకుతాయి నీకు?
నీ దాకా తెలిసిన అల్లుడు
ఏమన్నా ఉత్తరం గిట్ట తెలివా ఫోన్ చేస్తే కాదని పిచ్చిదాన్ని అని.
పోజెత్తే ఫోన్ చేస్తే కదా నాకు.
నేను ఇట్లా ఉదరాంకెళ్ళి వచ్చి మీరు అట్లా ఆనంగా రావడితే ఎక్కడ దాకా వచ్చిన అని చేసిండ్రా.
అయినా దాసి తొట్టె కట్టిల్లు తొట్టె చుట్టూ పూలు పెట్టిల్లు ఒక పాట పాడు దాసి.
ఓ
ఓ నేను పాట పాడితే తిప్పితే రావడం, తీస్తే రావడం.
అబ్బా, గంట మంచుకుంటా అదే తినబెట్టి నీకు.
ఓ పాడే.
మళ్ళీ నేను పాట పాడితే ఇక్కడ ఉన్నోళ్ళు కాదు, ఇంటికాడ వన్నోళ్ళు లేచిరా వాళ్ళు.
అద్ద అద్దు ఈడున్నోళ్ళు ఇంటికి పోకుండా చూడు, ఇంటికాడ ఉన్నోళ్ళు ఇంటికి అచ్చుడు అద్దు.
అవ మరి పాట పాడమంటే లాలి లాలి లాలమ్మ లాలి లాలి అత్తగారత్తిల్లు లాలి పోతావా బిడ్డో లాలి నీ మామ వచ్చిండు లాలి
లాలిపోతావా బిడ్డో లాలి
మామకు నాకైనా లాలి మాట లేవు లాలి మీ అత్త వచ్చింది లాలి
అయినా లాలి మాట లేవు లాలి లాలిపోతావా బిడ్డో లాలి
అత్తకు నాకైనా లాలి అసలే పడదావో లాలి నీ మొగుడొచ్చిండు లాలి పోతావా బిడ్డో లాలి మొగుడికి నాకైనా లాలి మొగ సూపులు లేవు లాలి
లాలి అసలే పాడాది నాకైనా లాలి ఒక సోపులు లేవు లాలి
మొగనికి నాకైనా లాలి మొగ సూపులు లేవు లాలి నీ మిన్నడచ్చిండు లాలి పోతావా బిడ్డో లాలి అవని పంచనైతే లాలి సతిగడి సావలోలు.
లాలి ఒక సోపులు లేవు లాలి లాలి సతిగటి సావరా. ఈ పాటే రాని పాట పాడవాడా. ఈ అత్త వచ్చింది పోతావా, మామ వచ్చిండు పోతావా, మొగడు వచ్చిండు పోతావా, మిన్నడత్తే పోతారే.
ఓ ఈ పాటకైనే రేవంత్ రెడ్డి విమానం వేసుకొని వచ్చాడు వినేందుకు.
ఏది మీరు తినేదందుకు అంత చక్కని పాట నీది.
అమ్మా ఈ పాటకే ఇంటికాడ వన్నోళ్ళు లేచేస్తారట ఇది వాడితే.
అయ్యో మరి మా సుతరుల మాట పాటలు గిట్టుంటాయి. మీరు పెద్ద పెద్ద వాళ్ళ కడుపు నిండా కన్నోళ్ళ మీరు పాడుకోరి.
సరే పర్వాలేదు కన్న తల్లి పాడవాడితే కడవళ్ళు మెత్తునన్నారు. అమస చేసిన కాకి మస కాదు, ఇత్తడెన్నడ కొన్న పోతడు కాదు, తొత్తు దాసిదే నాటికి దొరసాని కాదు, కుక్క గంకి కుక్క పులి కాదు, కొండ గోగు కోటి వృక్షంబ కాదు, నాగ సర్వ పాట నాగు కేరక గాని మన్ను తినే మంజనకున్న కేవెరక ఆడిడ తిరిగేటి అయ్య కేవెరక మారేడు గుణములు కడిపించి కన్న తల్లి కెరగనన్నారు. నానా రుచులు తెలిసేది నాలుగే కెరక గాని వండగుండల్ల వండి గంటకే వెరక నా పిల్లలకు నేను చక్కటి పాడవాడుదా. లాలే గిరకల బంతి లాలమ్మ లాలి, నేనిందానికి రావోలాల మారాలి. జోలకు జపండోలాల మారాలి, నీకరటి పళ్ళు కొడకాల మారాలి. జగ వెళ్ళే పార్వతి లాల మారాలి, బల్లమ్మ తిరగడగాల మారాలి. అలలలా పండుగోరి తాగాని లాల మారాలి, పండుగోరారి బంతి రాజాల మారాలి. ఆడవయ్యి నా కొడుకోల మారాలి, అంగి వారి మారాలి.